నేను ఎక్కువ repotting అనేది వీలున్నంత వరకు ఈవినింగ్సే చేస్తానండి. 5 తర్వాత 6 ఆ టైంకి చేస్తుంటాననమాట. ఎందుకంటే తెల్లారేపటికి మొత్తం మళ్ళీ 10 అవర్స్ పడుతుంది. ఆ చల్లదనం బాగా వాతావరణం చల్లగా అనుకూలంగా ఉంటుంది మొక్కలకి. అవి ఒక మొక్కలో నుంచి ఒక మట్టిలో నుంచి మళ్ళీ ఇంకొక పాటలోకి పెట్టడము, వాటి వాతావరణం మారటము, ఇదంతా కూడా ఒక షాక్ లాగా ఉంటుంది మొక్కలకి. మనం కూడా చూడండి, ఒక ఇంటి దగ్గర నుంచి ఇంకో ఇంటికి వెళ్ళామంటే కొన్ని రోజుల వరకు ఆ వాతావరణము, ఆ చుట్టూ ఉన్న పరిసరాలు మనకు అలవాటు అయ్యేటికి ఎంత టైం పడుతుందో, ఈ మొక్కలు కూడా అంతేనండి. వాటికి కదలలేవు, మాట్లాడలేవు, కానీ ప్రాణం అనేది ఉంటుంది కదా. అందుకని నేను ఎక్కువ సాయంత్రం పూటే repotting చేస్తాను ఫస్ట్ నుంచి. ఇప్పుడు కాదండి, దాదాపుగా 20 ఇయర్స్ నుంచి నాకు మొక్కలు పెంచడం అనేది అలవాటు. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా బాగా మొక్కలు మా అమ్మగారికి చాలా ఇష్టం అనమాట. వాళ్ళ థర్డ్ ఫ్లోర్లో చాలా బాగుండేవి చామంతి మొక్కలు, విరజాజి, ఇలా రకరకాల మొక్కలు పెంచుతుండేవాళ్ళం అప్పుడు కూడా. అదే అలవాటు ఇక్కడ కంటిన్యూ చేసుకుంటున్నాను. నాకు కూడా అది బాగా ఇంట్రెస్ట్, మొక్కలు అనేది చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఈవినింగ్ వల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే అండి, ఇప్పుడు మొక్క పెట్టిన తర్వాత మనకి తెల్లారి పొద్దున వరకు కూల్గా ఉంటుంది, చాలా వాతావరణం చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది అనమాట. మళ్ళీ మనం మార్నింగ్ వాటికి వాటర్ ఇవ్వాలన్నా, రాకపోతే ఇంకా వేరే ఏదన్నా వెయ్యాలన్నా కూడా చాలా చక్కగా మొక్క బతకడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుట్లో వచ్చేది కూడా ఎండాకాలము. నేను ఏ కాలమైనా దాదాపుగా ఈవినింగ్సే పెడతానండి మొక్కలు మాత్రం repotting చేసేటప్పుడు. ఇప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పెట్టామనుకోండి, ఎర్లీ మార్నింగ్ కూడా మళ్ళీ అది అయిపోగానే 9 దగ్గర నుంచి మళ్ళీ ఈవినింగ్ సన్సెట్టింగ్ వరకు ఎండ ఉంటుంది కదా. మనం ఎంత చల్లదనంలో పెట్టినా వాతావరణం అయితే మాత్రం వేడిగానే ఉంటుంది. మొన్న కూడా చూశారు కదా, నేను ఆ రోజు మొక్క పెట్టాను కదా, 3 మందారాలు. ఆ రోజు కూడా ఈవినింగే పెట్టాను. నాకు పనంతా అయిపోయి రిలాక్స్ అయిపోయిన తర్వాత కొంచెం పైకి వెళ్ళి పనోళ్ళు వచ్చినా రాకపోయినా నేను చేయాలనుకున్నా కూడా ఈవినింగే నేను repotting చేస్తానన్నమాట. నాకెందుకో ఆ టైం చాలా happy గా ఉంటుంది. మీరు కూడా వీలుంటే కనుక ఈవినింగ్స్ చేయండి. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, టెంపరేచర్ బాగా ఉంటుంది. ఇది చూడండి, మొన్న కూడా నేను ఈవినింగ్ చేశాను, ఎంత మంచిగా నాటుకుందో, మళ్ళీ కొత్తగా పూత కూడా వస్తుంది. మీకు ఈ వీడియో కూడా పెట్టాను నేను. ఇది వచ్చేసి టేబుల్ ఆరెంజ్ అండి. ఇప్పుడు ఇది ఈ అంజూరా, తెలుగులో అత్తి చెట్టు అంటారు, అంజూరా అండి. తెచ్చినప్పుడు 3 కాయలు ఉన్నాయి, అలాగే ఉన్నాయి, ఆకులు మాత్రం రాలిపోయినాయి అనమాట. ఇది వచ్చేసి సపోటా. ఈ సపోటా వీడియో రేపు పెడతాను అనుకుంటున్నాను, ఇంకా అది కంప్లీట్ అవ్వలేదు. చూడండి, ఇవన్నీ చాలా మొక్కలు. ఇది జామ మొక్క. ఈ రకరకాల మొక్కలు సాయంత్రం పూట ఎక్కువ repotting చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి చెప్పాను అని కాకుండా వీలున్నంత వరకు repotting అనేది ఈవినింగ్స్ చేసుకుంటే బాగుంటుంది. ఓకే, బాయ్ అండి.